ఉదయకాల ప్రార్థన. మహోన్నతుడవు మా ప్రియ పరలోకపు తండ్రి, రక్షక, మీకు వందనాలయ్యా. దేవ తండ్రి, రాత్రంతయు తండ్రి మీ కృపలో భద్రపరిచి ప్రభువా, ఇదిగో తండ్రి ఉదయకాల సమయమున తండ్రి, ఇగో ప్రభువా మీ సన్నిధికి వచ్చుటకు తండ్రి, ఈ విధంగా ప్రార్థించుటకు ప్రభువా మీరు చూపిన కృపను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాము రాజా తండ్రి. దేవా మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, గత రాత్రంతయు ప్రభువా మీ కృపలో భద్రపరిచారు తండ్రి, మీకు వందనాలయ్యా. ఇటువంటి సాతాను శక్తులు, అంధకార శక్తులు ప్రభువా మా దరికి రానీయక ప్రభువా, ఇదిగో తండ్రి మీ రెక్కల చాటున మమ్మల్ని దాచారు తండ్రి, మీకు వందనాలయ్యా తండ్రి. ఇదిగో తండ్రి, గత రాత్రికాల సమయంలో తండ్రి ఎంతోమంది నైనా గతించిపోయి ఉండవచ్చు, కానీ ప్రభా మమ్మల్ని తండ్రి మీ రెక్కల నీడ దాచి సజీవ లెక్కలో ఉంచారు తండ్రి, మీకు వందనాలయ్యా ప్రభా. అలాగే తండ్రి ఈరోజు జరగబోయే ప్రతి కార్యక్రమంలో మీ కృప చూపించండి తండ్రి. మేము చేసే ప్రతి పనిలో మీ కృప చూపించండి రాజా, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, ఉద్యోగ నిమిత్తం వెళ్తున్న నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అలాగే ప్రభా పనులకు వెళ్తున్న నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా ప్రభా. ఇదిగో తండ్రి మీ కృప చూపించండి తండ్రి. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో తండ్రి, ఉద్యోగ నిమిత్తం తండ్రి ఇంటర్వ్యూలకు అటెండ్ అవుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి రాజా. అలాగే తండ్రి కుటుంబ పోషణ నిమిత్తం తండ్రి దూర ప్రాంతాలకు పనులకు వెళ్తున్న నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇదిగో ప్రభా వారు వెళ్ళి వచ్చి దారిలో ప్రభా మీ కృప వారికి తోడుగా ఉంచండి తండ్రి, మీకు వందనాలయ్యా. ఎటువంటి తొందరపాట్లు సాతాను శక్తులు తండ్రి వారికి తండ్రి ఉండకుండా ప్రభా మీరే తండ్రి వెళ్ళి వచ్చి దారిలో మరి తిరిగి ఇంటికి చేరు వరకు నాయన తండ్రి మీ కృప హస్తాల కింద వారిని దాచండి నాయన, మీకు వందనాలయ్యా. అలాగే చదువుకున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన, వారి చదువుల్లో మీరు తోడు తండ్రి. ఇదిగో ప్రభా వారు చదువుతున్న తండ్రి వారికి గుర్తుండి తండ్రి ప్రభా మంచి మార్కులతో పాస్ అయ్యి ప్రభా తల్లిదండ్రులకు తండ్రి మంచి పేరు తెచ్చే వారిగా మీరు వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. అలాగే ప్రభా దూర ప్రాంతాలకు వెళ్ళి ప్రభా ఇదిగో తండ్రి ఉన్న ఊరు విడిచి దూరంగా పనిచేసుకుంటూ బ్రతుకుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో వారి పనులు మీరు తోడుండి తండ్రి, మీకు వందనాలయా. ఇదిగో తండ్రి తిరిగి గృహం చేరు వరకు ప్రభా మీ హస్తంలో కింద దాచమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అలాగే తండ్రి ఇదిగో దేవా ఉద్యోగాల నిమిత్తం వెళ్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. తోటి వారితో తండ్రి మంచితనంగాను తండ్రి ఎటువంటి తండ్రి ద్వేషభావాలకు తండ్రి అవకాశం ఇవ్వక తండ్రి కలిసి సంతోషంగా పనిచేసుకున్నట్టు సహాయం దయచేయండి తండ్రి. అలాగే నీ బిడ్డలు పనిచేస్తున్న కార్యాలయాల్లో ప్రభువా అధికారులను బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అధికారుల స్నేహభావంతో ప్రభువా ఉంటకు సహాయం దయచేయండి రాజా. ఇదిగో ప్రభువా వారికి తగిన ఇదిగో తండ్రి సానుకూల స్నేహబంధమైన తండ్రి వాతావరణాన్ని మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభువా వారు తండ్రి ప్రభువా ఇదిగో తండ్రి మీ కృపలో బలపరచమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మంచి పేరు తెచ్చుకున్నట్టుకు తండ్రి మీ కృప చూపించండి రాజా, మీకు వందనాలయ్యా. అలాగే ప్రభువా ఇంకా తండ్రి ఈరోజు జరుగుతున్న ప్రతి కార్యక్రమంలో మీ తోడున్న తండ్రి. ప్రతి చోట తండ్రి మేము పనిచేసే ప్రతి ప్రదేశాల్లో ప్రభువా మీ సాక్షులుగా ఉంటకు సహాయం దయచేయండి రాజా. మా ప్రవర్తనను బట్టి, మా మాటను బట్టి, మా చేష్టలను బట్టి తండ్రి ఇదిగో తండ్రి మేము తండ్రి మీ బిడ్డలుగా గుర్తించబట్టుకు మాకు తగిన జ్ఞానాన్ని దయచేయండి రాజా, మీకు వందనాలయా. ఇదిగో ప్రభువా మీ కృపలో బలపరచండి తండ్రి. ఇంకా తండ్రి నా ప్రభువా ఇదిగో ఈరోజు జరగబోయే ప్రతి పనిలో ప్రభువా మిమ్మల్ని ముందుగా ఉంచుకున్నట్టుగా సహాయం దయచేయండి రాజా. అలాగే ప్రభు ప్రతి పనిని తండ్రి సఫలము చేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ప్రతి బిడ్డ తండ్రి సంతోషంగా సమాధానంగా వెళ్ళి వచ్చుటకు తండ్రి మీ కృప చూపించమని రాజా మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. అలాగే ప్రభు ఇంకా తండ్రి ఇలా వాహనాలు నడుపుతున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో తండ్రి కుటుంబ పోషణకు వాహనాలు నడుపుతుండగా తండ్రి ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి నాయన తండ్రి. అటువంటి ప్రమాదాల నుండి నా ప్రభా ఓ ప్రభా దేనికి తొందరగా లోనవ్వకుండా తండ్రి నీ బిడ్డలను సురక్షితంగా ఇళ్లకు నడిపించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ప్రభా ఆ వాహనాలను తండ్రి మీకు ప్రభా ఎటువంటి తొందరపాట్లు లేకుండా జరిగించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అలాగే రాజా ప్రభా ఇదిగో తండ్రి ప్రతి బిడ్డను తండ్రి మీరు తండ్రి చేయి విడువక తండ్రి ఇదిగో తండ్రి చేయి పట్టుకుని ప్రభా తిరిగి గృహం చేరు వరకు తండ్రి మీ కృపలో బలపరచమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అలాగే తండ్రి ఇంకా ప్రభా ఎవరైతే తండ్రి మీ సువార్త నిమిత్తం తండ్రి ఇంకా దూర ప్రాంతాలకు వెళ్తున్నారో ప్రభు వారిని జ్ఞాపకం చేసుకోండి ఆయన. ప్రతి పనిలోనూ తండ్రి ప్రతి పనిలోనూ మీ కృప చూపించండి రాజా. మీకు వందనాలయ్యా. సకలము తండ్రి మీ చిత్తానుసారంగా జరిగించుటకు తండ్రి మా ఆలోచనలు, మా నోటి మాటలు, మా నడకలు, మా చేతులు తండ్రి మీ సాక్షార్థులంగా తండ్రి మీ సాక్షులుగా ఉండుటకు ఈ లోకంలో తండ్రి మీ శిష్యులుగా ఉండుటకు తండ్రి ప్రభా ఇదిగో తండ్రి మాకు సహాయం దయచేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.